Welcome to D24 News. కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలంలో గల మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టు సుబ్బారెడ్డి చైర్మన్ చైర్మన్గా ఇల్లా అప్పారావు వైస్ చైర్మన్ గా బొల్లు సొమన్న దూర ఎమ్మెల్యే సత్యప్రభ ఇంటి నుండి కూటమి శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి స్థానిక మండల ప్రజా ప్రతినిధి కార్యంలో ఎన్నికల అధికారి కె శ్రీకాంత్కి నామినేషన్ పత్రాలు అందజేశారు చైర్మన్ వైస్ చైర్మన్లకు ఒక్కొక్క నామినేషన్ దాఖలు కావడంతో ఎన్నికల అధికారులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి ధృవీకరణ పత్రాలు అందజేశారు అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభతో పాటు పలువురు కూటమి నాయకులను రైతులు ఎన్నికైన చైర్మన్ వైస్ చైర్మన్లని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ చైర్మన్ ఇల్లు అప్పారావు మాట్లాడుతూ చిన్ననాటి నుండి రైతుల సమస్యలు తెలిసిన వ్యక్తిని సుబ్బారెడ్డి సాగర్ ఆయకట్టు రైతులందరికీ చివరి ఎకరాకు సాగునీరు అందించాల ఎమ్మెల్యే సత్యప్రభ సాగరంతో చర్యలు చేపడతామన్నారు అయ్యే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే వరకుల సత్యప్రభకు కృతజ్ఞతలు తెలిపారు

ఎల్లప్ప రావు మాది ఉత్తరగంజ్ గ్రామం నన్ను సుబ్బారెడ్డి సాగర్ మధ్యతరహా నీటి ప్రాజెక్ట్ ప్రాజెక్టుకి చైర్మన్ గా మా ప్రితమ నాయకులు మా శాసనసభ్యులు అయినటువంటి మా వరుపులు సత్యప్రబా గారు ఆదేశిస్తున్న సారు నేను చైర్మన్ అవ్వడం జరిగింది నాకు పెద్దపరం ఎల్ఎంసి త్రీ నుండి నేను పోటీ చేసి ప్రెసిడెంట్ అయినాను కాలపు మీద వాళ్ళందరూ డైరెక్టర్లు అందరూ కూడా పదకొండు మంది నన్ను ఎన్నుకోవడం జరిగిందండి వాళ్ళందరికీ ముఖ్యంగా అభినందనలు అలాగే కదా అలాగే విధంగా ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి ఐదుగురు కూడా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది వారందరికీ కూడా ముఖ్యంగా నాకు ప్రత్యేక అభినందనలు సుబ్బారెడ్డి సాగర్ గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా అవగాహన ఉంది మన వరదలు చిన్నప్పుడు ప్రతి కాలం కూడా డ్యామేజ్ అయింది ప్రతి రైతు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు అందువల్ల నేను ఈ బ్రహ్మాకారం ఇది ఇది అయిపోయిన తర్వాత ప్రతి కాలవ దగ్గర కూడా కాల కాలవ అంత తిరిగి సాగర్కి ఏ పని అవసరమో ఏ గట్టు ఏది అవసరం అనేది మొత్తం కూడా నోట్ చేసుకొని ప్రతి రైతుకి కూడా చివరి రైతు కూడా నీరు అందే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మా వర్పుల శశిప్రభ రాజే గారు ఆదేశానుసారం వాళ్ళని ప్రతి దాంట్లో కూడా కలుపుకొని రైతులకి అందరూ కూడా మంచి జరిగే విధంగా నేను ప్రయత్నం చేస్తాను ఈ అవకాశాలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ఈ రైతులకి సంఘ సభ్యులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక అభినందన